నా బుక్ చేయనా స్వామి?
రే ఆగరా, నేనెందుకు పడుతున్నా?
అందరు బుక్ చేసుకుంటారు, అందరు బుక్ చేసుకుంటారు.
ఆగు, బుక్ చేసి ఆగరా.
అటు ఒకటి రెండు ఉంది, రెండు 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 బుక్ చేయి, రెండు బుక్.
కూర్చో కూర్చో చెప్తా, కూర్చో చెప్తా, ఆగ ఆగ.
పుష్ప నీ యొక్క ఫైల్ ఫైల్ రే మామూలు ఉండకూడదు.
అవునవును, ఎందుకు అలా అడుగుతాను?
నువ్వు బుక్ చేస్తా స్వామి, తొందర బుక్ చేసుకుంటారు అందరూ.
బుక్ చేస్తా నెట్
బ్రో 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 ఏమైంది? పిచ్చి కుక్కలా చేస్తున్నారు.
చూడనా స్వామి, పుష్ప సినిమా నీ యొక్క సీట్లు బుక్ చేయకున్నాడు, తొందరగా బుక్ చేసుకున్నాడు.
రే అన్న ఆగరా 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 ఆగరా.
నువ్వు కంగారు పడకు బ్రో, బుక్ చేస్తున్నా.
లేదు నీ యొక్క వైల్డ్ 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 ఫైరే, వైల్డ్ ఫైరే.
బ్రో
అరే అరే
బుక్ చేయి, బుక్ చేయి.
అన్న
ఏం బ్రో, షుగర్ ఉందా నీకేమన్నా?
షుగర్ కాదు, బీపీ నీ యొక్క బుక్ చేయి.
షుగర్ కాదు ఏదో ఒకటి. ఆగరా అన్న, అన్న ఆగనా ప్లీజ్ అన్న, అన్న నీ కాలు మొక్కుతా, ఆగనా జర ఆగనా ప్లీజ్
ఎక్కడ కావాలో చెప్పు, బుక్ చేయి,
అరే రే రే
అన్న, ఆగనా జర ఆగనా అన్న.
తొందర బుక్ చేయి.
2 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం అన్న, టికెట్లు వస్తాయా వస్తాయా వస్తాయని రావట్లేదు అన్న.
ఈ నా కొడుకు మొన్న రాత్రి 3 గంటలప్పుడు ఫోన్ చేసి బుక్ చేయరా నా కొడుకు అంటే బుక్ చేయలే.
టికెట్లు బుక్
ఇప్పుడు చూడు సీట్లు లేవు.
ఏ సినిమా టికెట్లు బ్రో?
పుష్ప నీ యొక్క వైల్డ్ ఫైరే అది.
టికెట్లా? అరే నా దగ్గర ఉన్నాయి బ్రో టికెట్లు.
తగ్గేదిలే. ఉన్నాయి బ్రో,
ప్లీజ్ బ్రో, ఈ బ్రో ప్లీజ్ బ్రో, టికెట్లు ఉంటాయి బ్రో,
బుక్ చేయరా నీకు
bro bro
bro బ్రో బ్రో
book చేయి, బుక్ చేయి, ముందు బుక్ చేయి,
bro
అరే
బుక్ చేయి.
bro bro please bro, టికెట్లు bro please bro, please bro, please bro, please bro,
ఆగు bro bro అరే అరే
అదో 5 నిమిషాలు వేసిన తలకాయ పగులుతాయి.
bro bro please
బుక్ చేయి,
అరే
bro please bro.
book చేయి, తొందర బుక్ చేయి,
చేస్తా. అరే ఆగు బ్రో.
నువ్వు ఆగురా రే, నువ్వు ఆగురా, నువ్వు ఆగురా.
అయిపోతాయి నా సీట్లు అయిపోతాయి.
అన్న ప్లీజ్ అన్న, అన్న ఒక టికెట్ అన్న, అన్న ఒక టికెట్ ఇస్తున్నా, టికెట్ అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
అరే నాకు మాట్లాడడానికి అవకాశం ఏం బ్రో?
ఏంది నా నువ్వు బుక్ చేయనా?
3 డేస్ నుంచి ట్రై చేస్తున్నా బ్రో.
బుక్ చేయి, బుక్ చేయి, తొందరగా బుక్ చేయి.
ఈ టికెట్ ఫస్ట్ అన్న, టికెట్ ప్లీజ్ అన్న, టికెట్ అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న టికెట్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న నా టికెట్
నీ యొక్క చెప్పులు గిప్పులు పాయింట్ అన్ని చూపుతా. బుక్ చేయి నువ్వు, బుక్ చేయి, తొందరగా బుక్ చేయి,
అరే టికెట్ బుక్. అరే చేస్తా బ్రో.
అన్న ప్లీజ్ అన్న, టికెట్ అన్న, అన్న అన్న
బుక్ చేయనా?
ఆగు.
సరే రే నువ్వు ఆగు, ఆగు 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 అన్న, అన్న సరే అన్న,
నాకు తొందరగా బుక్ చేయ, నాకు తొందరగా బుక్ చేయ.
నీకు ఎన్ని టికెట్లు కావాలి? ఎన్ని టికెట్లు?
ఒకటి చాలు నాకు ప్రస్తుతానికి. నా లవర్ అది వస్తుందో రాదో నాకు తెలుదు.
అన్న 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 మన ఇద్దరికి ఫస్ట్ మన గురించి ఆలోచించరా, ఫస్ట్ మన గురించి ఆలోచించరా.
నువ్వు నాకైతే బుక్ చేయి.
మీరు లవర్ అంటావేంటి లవడా?
మా ఇద్దరికి మా ఇద్దరికి మా ఇద్దరికి బుక్ చేయి.
అన్న అన్న ప్లీజ్ అన్న, మా ఇద్దరు గురించి అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న సర్వీస్ అన్ని లాగి పెడతా, లాగి పెడతావేంట్రా, లాగి పెట్టకు.
ఆగు బ్రో, నాకు అర్థం. అరే బ్రో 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 ఆగు బ్రో.
టికెట్ బుక్ చేయ ప్లీజ్.
బ్రో గజిని సినిమా
అనా ఉడుకు దానికి రాదు కానీ రా నువ్వు రా.
నీకు ఫోన్ వస్తేనే రాదు నీకు, టికెట్లు బుక్ చేస్తా, బుక్ చేయను ప్లీజ్ అన్న.
అరే ఆగు బ్రో.
బుక్ my షోనే కదా ప్లే స్టోర్ లో, ప్లే స్టోర్ లో book my show.
రెండే కదా.
Play store లో ఉండదు బుక్ my show, Google లో ఉండదు రా.
సరే సరే సరే,
ప్లే స్టోర్ డౌన్లోడ్ చేసిన టైం లేదా?
అరే మీరు కొట్టుకో, బుక్ చేస్తున్నా ఆగు.
బుక్ చేయి, తొందర బుక్ చేయి, బుక్ చేయి.
సరే అన్న, అన్న బుక్ చేయన్న, తొందర బుక్ చేయన్న.
Pushpa 2
దీనికి బస్సు బుక్ చేసుకున్నా రాదు మళ్ళా.
పుష్ప పుష్ప ఆగా
ఇటు చూడు,
బుక్ సర్వరసం బ్రో.
టికెట్ సర్వర్ వస్తుంది, మేము అదే కదా తొందర అప్పటి నుంచి కొట్లాడు అదే కదరా, తెలవదా?
అరే అరే అరే
టికెట్లు బుక్ చేయి, టికెట్లు బుక్ చేయి, టికెట్లు బుక్ తొందర టికెట్ బుక్ చేయి, టికెట్లు బుక్ చేయి ఫస్ట్.
ఇంకా కొన్ని రోజులు ఉంటే కనుక నీ యొక్క సావు వస్తుంది నీకు, షుగర్ కాదు సావు వస్తుంది. చెయ్యి తొందర చెయ్యి.
నీ కాళ్ళకాడ కూర్చుని టికెట్లు బుక్ చేస్తామని ఇప్పుడు సర్వర్ బిజీ చేస్తాను అనుకో, చంపేస్తాం చంపేస్తాం.
మేము బుక్ చేసుకుంటే
ఎందుకు టికెట్లు బుక్ చేస్తున్నా అన్న?
ఆడేం చేస్తాడు?
టికెట్లు బుక్ చేస్తున్నా అన్న.
అయ్యా బ్రో బ్రో Pushpa 2 మూవీ ఏంది నా సావుకొచ్చింది.
లెక్క
వైల్డ్ ఫోర్ అంటే మామూలు అనుకున్నావా? టికెట్లు కావాలి ఇప్పుడు మాకు, బుక్ చేయలేదనుకో సావదేస్తాం,
మీ ఫ్యాన్స్ వైల్డ్ ఫైరా.
మరి అదే కదా మేము చెప్పేది.
ఒక డైలాగ్ చెప్తాను నేను, తగ్గేదేలే.
చెప్పు, మేము అదే కదా తగ్గేది అని చెప్పేది. టికెట్లు బుక్ చేయి, టికెట్లు బుక్ చేయి.
నువ్వు ఇంత సోది చెప్పేటప్పుడు అది బుక్ అవుతాయి, ఎవడో బుక్ చేస్తాడు.
అరే ఫోన్స్ వస్తున్నాయి ఫ్యాన్స్ నుంచి, బుక్ చేయండి తొందర బుక్ చేయరా.
ఆయనకున్న ఫ్యాన్స్ మామూలు కాదు, ఫ్యాన్స్.
టికెట్లు బుక్ అయినాయి బ్రో.
వైడే
తమ్ముడు రే తమ్ముడు, గుడ్ న్యూస్ తమ్ముడు రే, వీడితో కాదు, వీడితో కాదు.
నాకు నీ అక్క అంటూ పెడతా నేను ఇప్పుడే ఇన్నే.
అరే వద్దురా తమ్ముడు,
బుక్ చేయి, తొందరగా బుక్ చేయి.
టికెట్లు బుక్ అయినాయి బ్రో.
మేము అదే
బుక్ అయినాయా?
ఇదే
బుక్ అయినాయా?
టికెట్లు బుక్ చేయని చెప్పు సరే బ్రో, ఇంత కాదు,
బుక్ అయినాయి.
బుక్ అయినాయంట.
వీడు వేస్ట్.
ఏ చెల్లు మంది చెల్లు నా తెంగిపోదా.
చెల్లు మందేనా అంటే చెల్లు తెంగిపోదామని
కొడక మామూలు ఉండదు మొత్తం. ఇదో టికెట్ బుక్ చేసాం కదా, ఒక 2 స్టింగులు తీసుకుని వచ్చాయి.
సింగులా టికెట్లు
స్టింగులు తాగనికే
అయ్యా ఆగయ్యా, మీ అది కాదు బ్రో, మీ కొట్ల అది ఎప్పుడు లీడ్ చెప్పావు?
దొరకట్లేరా? సింగులు కావాలంటావా? టికెట్లు దొరకట్లే అంటే
గంట ముందు చెప్పిన లీడ్ ఇప్పుడు చెప్తున్నాను.
ఎప్పుడైనా చెప్తాంటా, పోతుంటే రాక.
ఏం లీడు బ్రో?
స్టింగ్ అట స్టింగ్.
మాకు స్ట్రింగ్ అవసరం లేదు, పుష్ప టికెట్ కావాలా, స్ట్రింగ్ తో మాకు పని లేదు. అన్నా నీకేం కావాలా?
నాకు పాప్కార్న్ అన్న.
అరే టికెట్ కోసం చూడరా అంటే పాప్కార్న్ అంటే ఏంట్రా బాబు?
ఆండ్రాయిడ్ వచ్చింది కదా, ఆండ్రాయిడ్ కొట్టినలే వాడు చేసిలేడు, బుక్ చేసే.
ఎవరు కొట్టినారు? ఏం చేసినాడు? అసలు వీడు ఎవడు రమ్మన్నాడు మన ఇద్దరి మధ్యలోకి? మన ఇద్దరి మధ్యలోకి వీడు ఎవడు రమ్మన్నాడు?
ఎందుకు వచ్చావు
వీడు ఎవడు రమ్మన్నాడు? చెప్పు, ఎందుకు రమ్మన్నాడు
బ్రో ఈ ప్రాంక్ రియల్ చెప్పండి బ్రో, నాకు అర్థం కావట్లేదు. రిస్క్ చేస్తాను మీరంతా.
అంటే ఇంత ఫైర్ అవుతుంటే ప్రాంక్ అంటావా?
అంటే ఇంత ఫైర్ ఫ్యాన్ అంటావా?
తంటే కొడక పార్కులో పోయి కూర్చుంటావు.
సరే తనన్న అన్న తను.